హాయ్ అండి, welcome to Malathi Family Vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. ఈరోజు వీడియో ఏంటంటే బియ్యం పిండితోటి కరకరలాడే chips అండి. ఈ నేను చెప్పిన కొలతలతోటి ఇలా చేసారంటే చాలా రోజులు నిలవ ఉంటాయి, చాలా టేస్ట్గా ఉంటాయి, కరకరలాడుతూ బాగుంటాయండి. పిల్లలు కూడా చాలా ఇంట్రెస్ట్గా తింటారు.
ఈ చిప్స్ని
ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా పిల్లలకి చేసి పెట్టవచ్చండి, చాలా బాగుంటాయి. ఎవరైనా చాలా ఈజీగా చేసుకోవచ్చండి ఈ చిప్స్ని. ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూపిస్తాను, లేట్ లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. పొడి biyyampindi అండి, ఒక కప్పు తీసుకోవాలి. బయట దొరికే పిండి అయినా పర్వాలేదు. పిండి మొత్తాన్ని ఒకసారి జల్లెడ పట్టుకోవాలండి, ఏమన్నా చిన్న చిన్న రాళ్ళు ఉంటే పోతాయి. ఇలాగా జల్లెడ పట్టుకున్న పిండినంతా పక్కన పెట్టుకోవాలండి. తర్వాత స్టవ్ వెలిగించి స్టవ్ మీద కడాయి పెట్టుకోవాలండి. ఏ కప్పు తోటి అయితే biyyampindi తీసుకున్నామో అదే కప్పు తోటి ముప్పావు కప్పు వాటర్ పోసుకోవాలండి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకోవాలండి. అందులో ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలండి. స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. జీలకర్ర వేసుకుంటే అరుగుదలకు మంచిది పిల్లలకి కూడా. నువ్వులు రెండు స్పూన్లు అండి, మన ఇష్టం, ఇంకొక స్పూన్ కూడా వేసుకోవచ్చు కావాలంటే. ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. సన్నగా తరిగిన కొత్తిమీర వేయాలండి. సన్నగా తరిగిన కరివేపాకు కూడా వేసుకోవాలి. రెండింటిని వేసుకోవాలి. తర్వాత ఒకసారి గరిటెతోటి కలుపుకోవాలండి. మీడియం ఫ్లేమ్లోనే ఈ వాటర్ని ఉడికించుకోవాలి. పసుపు వేస్తున్నానండి, పసుపు ఇష్టం లేకపోయినా స్కిప్ చేసేయచ్చు, కొంచెం కలర్ కోసం వేస్తున్నా. చూడండి, వాటర్ ఇట్లా తెరలాలండి, స్మెల్ కూడా బాగా వస్తుందండి. ఇప్పుడు ఒక స్పూను నెయ్యి వేసుకోవాలి. నెయ్యి లేని వాళ్ళు బటర్ కూడా వేసుకోవచ్చు. నేనైతే నెయ్యి వేసుకున్నానండి. ఈ నెయ్యి కరిగే వరకు ఉంచుకొని ఆ తర్వాత పిండి వేసుకొని కలుపుకోవాలి. పిండి వేడిగానే ఉంటుంది కాబట్టి గరిటెతో కలుపుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసి కలుపుకోవాలి పిండి. ఇప్పుడు పిండిని మిక్సింగ్ బౌల్లోకి వేసుకోవాలండి. కొంచెం కొంచెం నీళ్ళు పోసుకొని, పిండి ఆరిపోయింది, కొంచెం కొంచెం నీళ్ళు పోసుకొని కలుపుకోవాలి. చపాతీ ముద్దలాగా కలుపుకో పెట్టుకోవాలి. ఒక పక్కన ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి పెట్టుకుందామండి. ఐదు నిమిషాలు నానితే సరిపోతుంది పిండి. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసుకొని చూడండి, బాగుందండి, బాగా మెత్తగా ఉంది. ఇప్పుడు ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. ఇప్పుడు చపాతీ ఉండల కంటే కొంచెం పెద్ద తీసు ఉండలు తీసుకోవాలండి. కొదమ పిండి ఆరిపోకుండా మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలాగా పొడి పిండి వేసుకొని చపాతీ పిండిలాగా రుద్దుకోవాలండి. స్లోగా రుద్దుకోవాలి, స్పీడ్గా రుద్దొద్దు. సైడ్లో పగులుతాయి, అయినా పర్లేదు, మనం కట్ చేసుకుంటాం కాబట్టి ఏమి ఇబ్బంది లేదండి. ఇలాగా స్లోగానే రుద్దుకోవాలి.
ఇప్పుడు చాకు తీసుకొని స్క్వేర్ షేప్లో కట్ చేసుకోవాలండి. ఈ పిండిని వేస్ట్ చేసుకోకుండా మళ్ళీ ఉండలో కలుపుకొని వేసుకోవాలి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టు బాక్సుల్లా కట్ చేసుకోవాలండి. చిన్నగా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత సమోసా షేప్లో కట్ చేసుకోవాలి చిన్నగా. మరీ చపాతీలాగా పలసగా కాకుండా కొంచెం మందగా చేసుకోవాలండి. ఇప్పుడు ఈ షేప్లో కట్ చేసుకోవాలి. చిన్న కట్ చేసుకోవాలి, లేకపోతే చిరిగిపోతాయి. మందంగా చేసుకుంటే ఏంటంటే లోపల పిండి ఉడకదు, chips అనేది బాగా కరకరలాడదు. అన్నీ ఇలా కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. మిగతా పిండి కూడా ఇలాగనే చేసుకోవాలి. ఇలా అన్నీ కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకుందామండి. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ హీట్ అయినాక ఇప్పుడు అన్నీ కొన్ని కొన్ని వేసుకొని ఫ్రై చేసుకుందాము. వేసిన వెంటనే గరిటె పెట్టి తిప్పకూడదండి. అలాగే ఒక నిమిషం పాటు వదిలేసేయాలి. ఆ తర్వాత గరిటెతోటి రెండు సైడ్లు ఇలాగ కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో వేయించుకుంటే పిండి ఉడకదండి, లోపల మెత్తగా ఉంటుంది, chips కరకరలాడవు. ఇదిగోండి, ఈ కలర్ వచ్చేంత మటుకు వేయించుకోవాలి. మొత్తం అన్నీ తీసి పక్కన పెట్టుకోవాలి. అలాగే అన్నీ కూడా ఇలాగనే వేయించుకొని తీసి పక్కన పెట్టుకోవాలండి. చూసారండి ఎంత కరకరలాడుతూ వచ్చాయో. నేను చెప్పిన కొలతలతో ఇలాగే చేశారంటే చాలా బాగా వస్తాయండి. ఈ పిల్లలకి పెద్దోళ్ళకి అందరికీ బాగా తింటారు, చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఇలాంటి మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తానండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.